దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మువ్వన్నెల జెండాను ఎగరవేశారు కాంగ్రెస్ నాయకులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక కాంగ్రెస్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మువ్వన్నెల జెండాను ఎగరవేసిన కాంగ్రెస్ దుబ్బాక కాంగ్రెస్ మున్సిపల్ అధ్యక్షులు నక్కా బాలవెంకన్న.
78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకొని పండగ వాతావరణం చేసుకున్నాం.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు.
ఈ కాంగ్రెస్ 8 మాసాలు గడుస్తున్న ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో అనేకమైన పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అలా 6 హామీలు ఏవైతే పెట్టిండో అవి సంపూర్ణంగా 15 ఆగస్టు లోపల మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంపూర్ణంగా అమలు చేస్తానని చెప్పిండు.
ఇచ్చిన మాట ప్రకారం 3 విడతల్లో రైతు రుణమాఫీ చేశారని, పేదల సంక్షేమం కోసం అభివృద్ధి కొరకై 6 గ్యారంటీలను అమలు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన మాటపై నిలబడ్డారని పేర్కొన్నారు.
ఇలా 100కి 100%
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సంజీవరెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు యాదగిరి, కల్వ బాలరాజ్, పుట్టా నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా, దేశంలో ఎక్కడ లేని విధంగా ఇలా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి ఇలా రైతులకు దేవుడిగా నిలుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మేము దుబ్బాక కాన్స్టిట్యున్సీ తరఫున మా శ్రవణ్ కుమార్ రెడ్డి గారి అన్నగారి ఆధ్వర్యంలో ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
78వ స్వాతంత్ర దినోత్సవం దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం జరిగింది.
మొన్న మా శ్రవణ్ కుమార్ రెడ్డి సారు మన ప్రెస్ మీట్లో చెప్పిండు, రైతులకి ఎవరికైనా ఇబ్బందులు కలిగితే మా కార్యకర్తలను సంప్రదించమని చెప్పిండు.
ఈ ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేసిండ్రు.
ఇప్పటికి కూడా చెప్తున్నాం, బ్యాంకర్లు ఎవరైనా రైతులను ఇబ్బంది పెడితే మా దృష్టికి తీసుకొస్తే మేము కంపల్సరీ బ్యాంకు మేనేజర్లను అడిగి వాళ్ళకు మంచి జరిగేటట్టు చూస్తాం.
ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం తెచ్చిండ్రు. మన ఈ తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 6 హామీల పథకం కానీ, రైతు రుణమాఫీ కానీ 3 విడతలుగా ఈరోజు మూడో విడత ఖమ్మం జిల్లా మధిరలో ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గంలో
ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం సంపూర్ణంగా ఏవైతే పథకాలు ఉన్నాయో అవి సంపూర్ణంగా అమలు చేస్తూ ఉంది. రైతుల ప్రభుత్వం అని నిరూపించుకుంది. 100కి 100% ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం 8 మాసాలలో సక్సెస్ అయిందని ఈ రకంగా మేము స్వాతంత్రం దేశమంతా జరుపుకుంటే మా రైతుల పక్షాన మేము ఇలా స్వాతంత్రం జరుపుకుంటూ ఉన్నాం.
మొత్తము 2 లక్షల వరకు చెక్కులు అందజేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు.
జై తెలంగాణ.
ఇంకా తర్వాత రేషన్ కార్డులు కూడా అతి త్వరలోనే ఇస్తాము. గత ప్రభుత్వాలు ఇయ్యనటువంటి ఈరోజు మేము చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఇండ్ల పథకము 5 లక్షలది కూడా అవి కూడా ఇస్తాము. కొందరు ప్రతిపక్ష నాయకులు దీని మీద వాళ్లకు వశపడబోక బురద జల్లాలని చూస్తే ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మడమ తిప్పక మాట తప్పక హామీలిచ్చి మొత్తం చేస్తుంటే కూడా వాళ్లకు ఈ ప్రతిపక్షాలకు ఓర్వజాల్తలేరు.
78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకొని పండగ వాతావరణం చేసుకున్నాం. ఈ కాంగ్రెస్ 8 మాసాలు గడుస్తున్న ఈ కాంగ్రెస్, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో అనేకమైన పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అలా 6 హామీలు ఏవైతే పెట్టిందో అవి సంపూర్ణంగా 15 ఆగస్టు లోపల మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంపూర్ణంగా అమలు చేస్తానని చెప్పిండు. ఇలా 100కి 100% ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా, దేశంలో ఎక్కడ లేని విధంగా ఇలా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి ఇలా రైతులకు దేవుడిగా నిలుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మేము దుబ్బాక కాన్స్టిట్యున్సీ తరఫున మా శ్రవణ్ కుమార్ రెడ్డి గారి అన్నగారి ఆధ్వర్యంలో ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మొన్న మా శ్రవణ్ కుమార్ రెడ్డి సారు మన ప్రెస్ మీట్లో చెప్పిండు, రైతులకి ఎవరికైనా ఇబ్బందులు కలిగితే మా కార్యకర్తలను సంప్రదించమని చెప్పిండు. ఇప్పటికి కూడా చెప్తున్నాం, బ్యాంకర్లు ఎవరైనా రైతులను ఇబ్బంది పెడితే మా దృష్టికి తీసుకొస్తే మేము కంపల్సరీ బ్యాంకు మేనేజర్లను అడిగి వాళ్ళకు మంచి జరిగేటట్టు చూస్తాం. ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం సంపూర్ణంగా ఏవైతే పథకాలు ఉన్నాయో అవి సంపూర్ణంగా అమలు చేస్తూ ఉంది. రైతుల ప్రభుత్వం అని నిరూపించుకుంది. 100కి 100% ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం 8 మాసాలలో సక్సెస్ అయిందని ఈ రకంగా మేము స్వాతంత్రం దేశమంతా జరుపుకుంటే మా రైతుల పక్షాన మేము ఇలా స్వాతంత్రం జరుపుకుంటూ ఉన్నాం. జై తెలంగాణ. భారత్ మాతా key.
Serenity model high school విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.